మీ బిడ్డ తిన్నాను కాదు అంటే ఎందుకు వచ్చిన గొడవలానా తినేసి అయ్యే నేరుగా వచ్చేస్తాయి. మరిగిందనుకో నేరుగా వచ్చేస్తాయి. నువ్వు చెప్పింది ఎట్లా దక్షిణమని తూర్పు అని.
పరిధి అంత కింద శివలింగం ఉంది రోడ్డు చూస్తే.
నీళ్ళు పోయట్లే. 3 4 5 6 7 8 9 9.
9 ఆ లెక్కలు అయితే 9 ఉన్నాయి. ఏ డౌన్లు చూస్తుంది మన కింద, ఇదైతే 7 పడుతుంది.
మనం కింద కంఠాలు చూస్తున్నాం.
కింద లెక్కకు రాదులబ్బా మీకు.
ఇక్కడ కింద కంఠాలు చూస్తున్నాం,
కిందది కాదు,
ఏడేమో
పైన వచ్చి శిఖరాలు.
పెంచల్ రెడ్డి వాళ్ళు ఇచ్చింట ఈ 9
కింద అయితే లింగాహారం ఉందని
ఉందని మనకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇవన్నీ లాస్ట్ అంటే కింద ఉందని అర్థం.
మీరేం గదిలి బాకండి, నేనే వస్తా బయట. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నంట,
ఆయనే సుబ్రహ్మణ్య స్వామి.
ఉన్నంట పక్కనే ఉన్నాను.
ఈ గిరి పక్కా కొట్టేశారు చూడు, ఆడికి ఒక స్టెప్
అవుపడుతుందబ్బా. ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఇదంతా ఒకటిగానే ఉంది మనకి.
అది వినాయక స్వామిని తీస్తుంది.
రెండు.
5 అడుగు 1.5 అడుగు ఎత్తు. మరి కానీ మాకు కనిపించేది ఇంకా పై లోపల ఎంత ఉందో ఏమో మాకైతే తెలియదు. ఆయన 5 అడుగులు వెడల్పుతో కనపడ
పొడుగు వెడల్పు సదన చేస్తుంటే ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి నాగేంద్ర నాగపడిగలతో వెలిసి ఉన్నట్టు అతనికి కనిపించడం,
ఇక్కడ
అతను వచ్చి గ్రామంలో వచ్చి.
అతనికి గ్రామంలోకి వచ్చి చెప్పడం, వచ్చి చూడడం జరిగింది. పూజలు అందుకుంటున్నాడు.